అని కలికిరి దగ్గర ఇంతకుముందు ఎక్స్ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు వారి గ్రామం దగ్గర మా విలేజ్, అక్కడ మా బ్రదర్ సుధాకర్ గారి యొక్క సంకల్ప శక్తితో మరి పత్రి సార్ ఆశీస్సులతో అక్కడ 85 పిరమిడ్లు ఉన్నాయి సార్. సార్ గట్టిగా చెప్పకూడదు పిరమిడ్ చేతవనానికి. అక్కడ నిరంతరము అన్న ప్రసాదం ఉంటుంది. ఎవరు వచ్చినా అక్కడ ధ్యానం కోసం వచ్చిన వాళ్ళకి ఉచితంగా వసతి ఉంటుంది. చక్కగా అక్కడ ధ్యాన సాధన చేసుకోవచ్చు. ఒక 4 రోజులు, 5 రోజులు, 11 రోజుల వరకు మౌనంగా ఉండి తర్వాత మరి అక్కడ ఎన్నో అద్భుతమైన స్పిరిచువల్ ఫార్మింగ్ అని వ్యవసాయం కూడా పిరమిడ్ పెట్టి ధ్యానం చేసి వ్యవసాయం చేస్తే ఇప్పుడు మనం రైతులు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు వ్యవసాయం ద్వారా. పంటలు రాక పెట్టుబడులు పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రకృతి వైపరీత్యాలకి. అదే మనం ధ్యానం చేసి మరి అహింస మార్గంలో ఉండి పిరమిడ్ పెట్టి వ్యవసాయం చేయడం ద్వారా ఎన్నో అద్భుతమైన వ్యవసాయంలో ఎన్నో అద్భుతమైన మార్పులు, అత్యంత దిగుబడి చక్కగా రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి అవన్నీ అక్కడ చేస్తున్నాం. మరి మీరు ఎప్పుడైనా అక్కడికి రావచ్చు. మరి అలాగే అక్కడ సంక్రాంతి ఎంతో అద్భుతంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. మరి ఇక్కడి నుంచి కూడా ఎంతో మంది మాస్టర్స్ వచ్చారు. ఎవ్రీ ఇయర్ మీరు అందరూ రావాలని కోరుకుంటూ మరి మనం ఎంతో ఎదురుగా చూస్తున్న మన రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ ని మాట్లాడాల్సిందిగా, వారు మాట్లాడే ముందు ఒక అమ్మాయి మాట్లాడుతుందని కోరుకుంటున్నాం. కవిత గారు రావాలి. శంకరమ్మ కూడా.
అందరూ మాట్లాడండి, అయిపోయినా మాట్లాడండి, అందరూ మన
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి ఆత్మ ప్రణామాలు. ఇక్కడ వచ్చిన మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలు.
ఇంతకుముందు అంటే మన అహంకారం పడుతుంది.
ఈ పిరమిడ్ ఓపెనింగ్ వచ్చినటువంటి రామలక్ష్మణ వారికి ఆత్మ ప్రణామాలు. ముందుగా చెప్పాల్సింది గ్రాటిట్యూడ్ ఎవరికంటే నారాయణ మాస్టర్కు. నారాయణ సార్ ఉన్నందువల్లనే మాకు పిరమిడ్ వచ్చింది. ఫస్ట్ నారాయణ అన్నకి వేల వేల కృతజ్ఞతలు నేను చెప్పుకుంటూ ఉన్నాను. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ యొక్క పిరమిడ్ యొక్క శక్తిని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ ధ్యానులు కావాలి, ప్రతి ఒక్కరూ శాకాహారులు కావాలి. ఈ యొక్క పిరమిడ్ ఏ కులానికి మతానికి చెందింది కాదండి, ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
ఇదేనుగా మా సంగతి తింటుంటే మంచి ఎనర్జీగానే ఉంది.
ఇప్పుడు మన మాస్టర్స్ మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాం.
ఏం
రామలక్ష్మణ్ మాస్టర్స్ గట్టిగా చెప్పలు కొడదాం. వారి యొక్క అపారమైన సందేశం తీసుకుందాం. ఈ రోజు వీరు ఇంత అద్భుతంగా ఇక్కడ కనపడుతున్నారంటే వారి యొక్క వెనకాతల వారు ఎంతో కష్టము, వారి శ్రమ, మరి మన గురువు గారితో సాంగత్యము, ఇవన్నీ కలగలిపి మనకి వారి అద్భుతమైన అనుభవ జ్ఞానాన్ని అందిస్తారని కోరుకుంటూ thank you sir.
కూర్చో,
నేను ఇక్కడ కూర్చుంటాను.
మేతో మాట్లాడుకుంటానికి కొద్దిగా
అవునా, మాట్లాడగలుగుతారా?
మేతో సింక్ అవుతుంది తగ్గుతుంది,
షేర్ చేసుకోండి. ఈ పక్క కూర్చో,
ఓకే, షేర్ చేసుకుంటారు.
సింకింగ్ ఉంటుంది. కూర్చోమ్మ, కూర్చోమ్మా,
కూర్చోండి, కూర్చో.
ఎటు కూర్చో, ఎటు, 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 కూర్చో.
రామలక్ష్మణుడు హనుమంతుడు.
మాకు వేరే బిల్డప్ వేరే ఇచ్చారు. అందరూ మాట్లాడారు. రామలక్ష్మణ్ లాస్ట్ ఏదో మాట్లాడారు, మీరు అలా వెయిట్ చేస్తున్నారు. నా బంగారు తల్లులు అందరికీ, నా రైతన్నలకి తల వంచి నమస్కరిస్తున్నాను. రైతన్నలు రైతే ఫస్ట్ జ్ఞాని, ఎందుకని అన్నం కనిపెట్టాడు కాబట్టి. మీకంటే జ్ఞాని ప్రపంచంలో ఎవరు లేరు, మీరే జ్ఞానులు. ముందు తినడానికి కనిపెట్టారు కాబట్టి.
2 నిమిషాలు,
ఓకే, కళ్ళు మూసుకోండి నా బంగారు తల్లులు.
ఆ 2 నిమిషాలు కళ్ళు మూసుకోండి.
నేను చెప్పేది మీరు మనసు లోపల అంటే మీరు బయటికి చెప్పొద్దు.
నుంచున్న వాళ్ళు కళ్ళు కూర్చుంటాం. రెడీ.
రిలాక్స్ కూర్చోండి. ఈ క్షణం మీతోటి మీరు బయట పరిగెత్తే మనసును కొంచెం మీతోటి మీ దగ్గర కూర్చోబెట్టండి. శ్వాసనే గమనిస్తూ మీ దేహాన్ని జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా thanks చెప్పండి మనసు లోపల. మీ తోటి సహోదరులు సిస్టర్ అండ్ బ్రదర్స్కి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈ క్షణం సిస్టర్ అండ్ బ్రదర్ మధ్యన ఏదైనా ముఖబిందాలు వివాదాలు ఉంటే ఈ క్షణం వాళ్ళని క్షమించమని అడగండి. అలాగే ఫస్ట్ మీకు అక్షరం నేర్పిన గురువులకి అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే మార్నింగ్ లేచిన కానించి ఈవినింగ్ పడుకునేదాకా ఎంతో మంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. పంట పండించే రైతన్నల కానించి, బట్టలు నేసే వాళ్ళ కానించి, మున్సిపాలిటీ వాళ్ళ కానించి ఎంతోమంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే పంచభూతాల ఆధారంగానే ఈ దేహం నడుస్తుంది. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని. ప్రతి క్షణం భూమిలో ఆహారం తింటున్నాం, భూమి మీద నడుస్తున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, నీళ్లు తాగుతున్నాం, లోపల అగ్నితోటి ఆహారాన్ని అరిగించుకుంటున్నాం, ఆకాశం అనే గుడి కింద శక్తితోటి నడుస్తున్నాం. పంచభూతాలకి మనస్ఫూర్తిగా thanks చెప్పండి.
గురు
అలాగే ఎంతోమంది అజ్ఞానంలో కొట్టుకుపోతున్నప్పుడు కొన్ని వేల సంవత్సరాలు గురువులు హిమాలయాల్లో తపస్సు చేసి ఈ జ్ఞానాన్ని కనుగొన్న గురువులు గురువు పరంపరలు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాంటి గొప్ప సత్యాన్ని సింపుల్గా శ్వాస మీద ధ్యాస అనే ప్రక్రియను తీసుకొచ్చిన మన గురువు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారి మనస్ఫూర్తిగా thanks చెప్పండి.
అలాగే ఆత్మయోగి నరసింహస్వామి ఇక్కడ కొన్ని సంవత్సరాలు మౌనం వహించి జీవ సమాధి అన్నారు.
ఇంచి జీవ సమాధి అయ్యారంట.
ఆయన శక్తి ఈ ఓసూరికి, రైతన్నలకి ఆర్థికంగా ఆరోగ్యంగా మనం అందరం కొంచెంసేపు ఈ ఓసూరికి ఒక శక్తిని ఒక 2 నిమిషాలు శక్తి ప్రసాదిద్దాం. ఆరోగ్యంగా ఆస్తుల పరంగా అన్ని కూడా సమకూరాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ ఓసూరిని మనస్ఫూర్తిగా ఆశీర్వాదిద్దాం. దయచేసి
అలాగే ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క సోదరుల్ని, ప్రతి ఒక్క ఫ్యామిలీని మనస్ఫూర్తిగా దీవించండి. అందరూ మన ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కాదు, మొత్తం ఊరంతా, ప్రపంచమంతా, విశ్వమంతా
అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి, మేలు జరగాలి, శాంతి జరగాలి.
అందరూ బాగుండాలి, అందరికి మేలు జరగాలి, అందరికి మంచి జరగాలి, అందరికి కరుణ జరగాలి, అందరికి మంచే జరుగును గాక, మంచే జరుగును గాక, మంచే జరుగును గాక. ఓకే, స్లోగా కళ్ళు తెరవండి బంగారాలు. మాకు ఈరోజు మేము ఇంత దూరం మీ దగ్గరికి వచ్చినందుకు మాకు ఒక మాట ఇవ్వాలి మీరు. మీ ఇంటి పక్క వాళ్ళైనా మీ అన్నదమ్ములైనా ఎవరైనా శత్రువు ఉంటే ఈ క్షణమే వాళ్ళని ఫోన్ చేసి సారీ అడగండి, క్షమాపణ చెప్పాలి.
భగవంతుడి తత్వం మనలో చూడాలంటే శత్రుత్వం ఉండకూడదు.
ఎవరైనా మీ పక్క వాళ్ళు కావచ్చు, మీ పక్కన రైతు కావచ్చు, ఎవరైనా మీతోటి పలకన వాళ్ళు ఉంటే ఈ క్షణమే మీ మనసు లోపల వాళ్ళకి సారీ చెప్పండి. మనసు లోపల చెప్పండి. శాతనేది దేవుడు ఉంటే ఫోన్ చేసి సారీ చెప్పండి. ఇంతకంటే మహాభాగ్యం ప్రపంచంలో ఏమి లేదు. ప్రతి మనిషిలో ప్రేమతత్వాన్ని, ప్రతి మనిషిలో దైవాన్ని, ప్రతి మనిషి ప్రతి సెకండు ఒకరు చిరునవ్వుతోటి మనుషులు పలకరిస్తూ ఉండ 4 రోజులు చక్కగా జీవించడం నేర్చుకోండి. పగ ప్రతీకారాలతోటి నీ జీవితం చాలా బంధకాలం అయిపోతుంది. ఎంతో మంది పగ ప్రతీకారాలతోటి నాశనమై ఉన్నారు కాబట్టి సందర్భం చెబుతున్నాం. Thank you. నా పరమాత్మ స్వరూపులారా,
ఆ రైతన్నలు కాబట్టి మేము పంచికట్టుకొచ్చాం ఇలా రైతన్నలాగా. మీ ఊరికి మాది రైతు ఫ్యామిలీ కాబట్టి మీకు మాకు మ్యాచ్ అయ్యింది గురువు అన్నగారికి.
తమ్ముడు చిన్న వయసులోనే, ఎందుకనంటే పిరమిడ్ ఓపెనింగ్ కాబట్టి దాని గురించి 2 నిమిషాలు మాట్లాడి మా అనుభవాలు మీ దగ్గర పంచుకుంటాం. గుడిలో దేవుడు ఉన్నాడు, మనం బయట ఉన్నామంటే దేవుడు వేరు, మనం వేరుగా ఉంటాం. ఆయన దండం పెట్టుకుంటే, దండం పెట్టి టెంకాయ కొట్టినప్పుడు దేవుడు గుర్తు వస్తాడు, టెంకాయ లేనప్పుడు గుర్తురాడు. అలా పిరమిడ్ ధ్యానంగా చేస్తే గుడిలో ఉండా దేవుడు మీ గుండెలో ఉంటాడు. మీరు ఏ దేవుడైనా పూజించండి, పర్లేదు. అప్పుడు మీ గుండెలో ఉన్నప్పుడు, మీరు నడుస్తున్నప్పుడు, చూస్తున్నప్పుడు, మాట్లాడేటప్పుడు, మీ దేవుడు ఉన్నప్పుడు ఆ మాటే వేరే ఉంటుంది.
గుడిలో ఉన్న దేవుడు మీ గుడిలోకి వస్తాడు. ఇంకా నీకు భయం ఏముంటది?
ఆ కిక్కే వేరే అంటారు కదా, ఆ కిక్కే వేరే అంటారు కదా. భగవంతుడు నేనే అయినప్పుడు ఆ చూపు, మొక్కల చిరునవ్వు, ఎవరన్నా కోపడ్డప్పుడు వాడిని క్షమించి ఓ తెలియ మాట్లాడేవు అనాలి. ఈ ధ్యానం దగ్గర ఉన్న గొప్పతనం బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు గ్రామాలు గ్రామాలు తిరిగి ఇటు అద్భుతమైన శక్తిని ప్రతి గ్రామానికి అందించిన ఈ సందర్భంగా ఫ్యామిలీకి, మేడంకి, బంగారు తల్లికి, అందరికీ, పిరమిడ్ మాస్టర్ అందరికీ మనస్ఫూర్తి thanks చెప్తున్నాను.
స్వర్ణమాల తల్లికి వాళ్ళు పత్రిజీ గారు ఫ్యామిలీని ఆయన ధ్యానాన్ని చెప్పినప్పుడు పట్టించుకోకుండా ఆ తల్లిని ఎంతో ఇబ్బంది పెట్టి మనందరికీ ధ్యానాన్ని పంచాడు. ఆ ధ్యానంతో శిష్యుడిగా ప్రభాకరుడు అందరూ ఎంతో మంది అజ్ఞానంలో ధ్యానం.
నా పరమాత్మ చాలామంది అంటారు మాకు టైం లేదు, టైం లేదని. టైం లేదు అని అంటే తినటానికి టైం ఉంది, పడుకుంటానికి టైం ఉంది, రోడ్లో కూర్చొని ఆ పక్కింటి వాళ్ళ గురించి దాని గురించి చెప్పుకోవడానికి టైం ఉంది.
భగవంతుడి గురించి ఆలోచి
భగవంతుడు అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాము, అసలు ఏంటి ఈ 4 రోజుల నాటకంలో మనం చేయాల్సిన పనులు ఏంటి, ఊరక పక్క విషయాలు ఆ ఇంటి వాళ్ళు అట్లా అన్నారు, ఈ ఇంటి ఉన్నారు అని పక్కింటి విషయాలు చెప్పుకొని మన జీవితం కాస్త సంగనమైపోతుంది.
మనం ఎన్ని రోజులు ఉంటాం?
ఈ ధ్యానంలో ఉండాలి ఏంటంటే పక్కింటోళ్ళ మీద పక్కోళ్ళ మీద ఫోకస్, ఆ టైం ఫోకస్ని మనమే తిప్పుకోవటమే. ఇలా ఫోకస్ పక్కింటి మీద అందరా ఏం లేదు, మన వాళ్ళు అడిగితే ఎవరైనా పక్కే మన వాళ్ళు జనరల్గా అడిగే పని పక్కింటి వాళ్ళ గురించి అడిగితే క్లారిటీ తెలుస్తుంది, వాళ్ళు ఎవరో తెలియదు. ఈ ధ్యానంలో గొప్పతనం ఏంటంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవటమే.
ప్రపంచాన్ని కాదు, మిమ్మల్ని మీరు తెలుసుకుంటే భగవంతుడు తెలుసుకున్నట్టు.
తెలుసుకుంటే ప్రపంచం మీకు అర్థమైపోద్ది. అందుకని మేము కూడా సినీ ప్రపంచంలో ఎన్నో అక్కడ ఆడంబరాలు ఎన్నెన్నో ఉంటాయి, ఎన్నెన్నో అద్భుతమైన.
మేము కూడా విలేజ్లో
మీలాగే ఇలాంటి చిన్న గ్రామం, మా ఊరికి రోడ్డు కూడా ఉండేది కాదు, బస్సు కూడా లేదు, సిటీ బస్సు కూడా లేదు. 2 కిలోమీటర్ నడిచి వెళ్ళినా బస్సు ఎక్కాలి. మా ఊరు హాస్పిటల్లో ఒక టీ కొట్టు, చిన్న షాప్ కూడా ఉంటుంది, చిన్న విలేజ్, పక్కా విలేజ్.
మా ఊరు
అక్కడ నుంచి ప్రపంచం మొత్తం తిప్పుతున్నాడు ఆ భగవంతుడు. Thanks చెప్పాలి ఆయనకి. ప్రకృతికి మనం కొంచెం దగ్గరయ్యి, విశ్వానికి మనం దగ్గరయ్యి, పంచభూతాలకి విశ్వం అని మనం సృష్టించిన విశ్వానికి మనం దగ్గరైతే అదే మనల్ని వెనకుండి నడిపిస్తూ ఉంటుంది.
సాధారణంగా మేము ఊర్లో గేదెలు మేకలు కాసుకొని రైతు పని చేసుకున్న మేము 20 సంవత్సరాలకి మా ఊరు గేదెలు గెట్లు పొలాలే సర్టిఫికేట్ ఇచ్చినాయి. ఇంక మీరు చాలు మాకు కష్టపడింది.
స్కూల్కి వెళ్ళలేదు, ఏలుముద్ర స్కూల్కి వెళ్ళలేదు. పిల్లలు చిన్నప్పుడు మేకలు కాసేవాడిని, గేదెలు కాసేవాడిని. పొలాలు అన్ని పనులు చేసాము, కోతలు కోసాము, కుప్పలు వేసాము, గేదెలు అన్నీ మేపి 20 సంవత్సరాల తర్వాత ఆ గేదెలు ఏది కూడా చేస్తున్నప్పుడు, ఊర్లో పనిచేసేటప్పుడు కూడా ప్రేమతోటి మేము కుప్ప కొట్టడానికి వెళ్ళేప్పుడు ఆ గడ్డిని తీసేటప్పుడు మా దగ్గర ఒక గింజ కూడా దొరికేది కాదు. అలాగే అక్కడ ఆ పొలాలు ఆ మేకలు మాకు సర్టిఫికేట్ ఇచ్చి మాకు చేసిన సేవ చాలయ్యా, మీరు సినిమాలకి వెళ్ళమని పంపించేది. సినిమా ప్రపంచం అనేది అద్భుతమైన ఒక కలర్ ప్రపంచం, మీకు అందరూ తెలిసిందే. అక్కడ డబ్బు ఉంది, పేరు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వాటిల్లో మనం ఉండకుండా ఉండటమే నిజమైన జ్ఞానం, ధ్యానం. ఎక్కడైనా మన చుట్టూరు అన్నీ ఉంటాయి,
ఆటలో మనం ఉండకూడదు.
వాటిలో మనం ఉండకూడదు. మన ఇంటి పక్కన బ్యాండీ షాప్ ఉండా, మన పక్కన ఉండా, ఎక్కడుండా నువ్వు బ్యాండీ షాప్ నీ పక్కన ఉండ, నీ లోపల ఉండకూడదు. నా మిత్రులారా, మేము ఊర్లో ఉండగా టీ కాఫీ కూడా తాగేవాళ్ళం కాదు.
ఇప్పుడు మా సినిమా ఇండస్ట్రీ మా వయసు సినిమా ఇండస్ట్రీ వయసు 40 సంవత్సరాలు, మా వయసు 60 సంవత్సరాలు. మాకు అది అలా తెల్లగా తట్ట నడిచేది కలర్ వేసాము మేము. కలర్ అనుకో కుర్రోడు అనుకున్నారు అంత మేము ముసలోళ్ళు, మేము కలర్ వేసాము అట్లా ఉండేవాళ్ళు. మేము అట్లా తెల్లగా ఇంటికి వెళ్తుంటే మా అమ్మగారు మా ఆవిడ గారు ఏంటంటే ముసలోళ్ళలాగా ఉండాలి, కలర్ వేయమంటే సరే మీకోసం అన్ని త్యాగాలు చేసి మీకోసం చేయమని కలర్ వేసాం.
మా భార్య కోసం కలర్స్ తిరుగుతున్నాం.
ఇందాక వస్తుంటే ఈ పిరమిడ్ ఓపెనింగ్కి చీఫ్ గెస్ట్ అన్నారు. మీ అందరికంటే లాస్ట్ చీఫ్ గెస్ట్లు మేము. ఎందుకనంటే భగవంతుడి దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే నీ తెలివితేటల్ని, నీ పదవుల్ని, నీ పేరుని మొత్తం మడిసి చిన్న బ్యాగులో పక్కన పెట్టి ఆయన దగ్గర కూర్చుంటే ఆయన గుర్తించారు తప్ప, నేను పలానా సుబ్బాయమ్మని, నేను పలానా రామలక్ష్మణుని, నేను ఫైట్ మాస్టర్ని, నాకు 2 క్యాపులు ఉన్నాయి, నాకు అంత పొలం ఉంది అన్నీ గుర్తు తెచ్చుకొని భగవంతుడి కూర్చుంటే గుర్తొచ్చేది ఇయే తప్ప భగవంతుడి దగ్గరికి రాడు. అవన్నీ ఉండాలి, వాటిల్లో మనం ఉండకూడదు. కరెక్టా నా బంగారు తల్లు? న్యాచురల్ మాట్లాడుకుందాం. న్యాచురల్గా మనం జీవించటం అంటే సహజంగా మనం జీవించాలి. ఒక అత్త, ఒక చిన్న ఒక ప్రతి మనిషి పాత్రని గుడ్ మనం కరెక్ట్గా పోషించాలి. భగవంతుడని ఈ ప్రపంచమైన నాటకంలో అత్త పాత్ర వచ్చిందా, అత్త పాత్ర పర్ఫెక్ట్గా ఉండాలి.
మనందరం
కోళ్ల పాత్ర వచ్చిందా, అత్తకి అందరికీ రెస్పెక్ట్ ఇచ్చే కోళ్ల పాత్ర పర్ఫెక్ట్గా పోషించాలి. ఇద్దరు పిల్లలు తల్లి అయిందా, తల్లి పాత్ర పర్ఫెక్ట్గా పోషించాలి. తాత అయ్యాడా, తాత పాత్ర అన్ని కరెక్ట్గా పోషించినప్పుడు లాస్ట్లో భగవంతుడు మంచి పాత్ర ఇస్తాడు మీకు. భగవంతుడైన పాత్ర ఇస్తాడు. ఆ పాత్ర మీరు ఈజీ పోషించవచ్చు. ఈ ప్రపంచంలో పక్కిళ్ళతోటి, తోడుకోళ్ళతోటి, అత్తగోళ్లతోటి మనం అనుసంధాన ప్రేమ కరుణ చూపించకుండా మన భగవంతుడి ధ్యానంలో మనం కూర్చోలేము.
మన పక్కింటి వాళ్ళతో కూడా
పక్కింటితో ప్రేమ కురిపించాలి. నిన్ను తిట్టినా, మీకు ఒక ఆకుపోతు భర్త దొరికినా, మీకు గయ్యాళి భార్య దొరికినా ఏమనుకుంటామంటే అందరూ మనకు ఫేవర్గా ఉంటారని మనం అనుకుని ఎక్స్పెక్టేషన్ చేస్తాం. ఎవరు మనకు ఫేవర్గా ఉండరు.
ఫేవర్గా చేసుకోవడమే.
మా అందరికీ మనం ఫేవర్గా ఉండాలి. అది నిజమైన ధ్యానం అంటే మన ఫేవర్గా ఉంటాడు.
అప్పుడు భగవంతుడు మన ఫేవర్గా ఉంటాడు.
అందరూ మనం పొగడాలి, కోళ్ళ అత్తగారు వచ్చి కోళ్ళను పొగడాలి, కోళ్ళు వచ్చి అత్తను పొగడాలి అనుకుంటాం. ఎవరు పొగడరు. ఇట్లా మేము కూడా అలా పొగుడుతారేమని ఆశపడ్డాము, పొగడలేదు కాబట్టి అప్పుడు జ్ఞానం వచ్చింది. ఓహో, ఈ ప్రపంచంలో పొగడింతలకి మనం ఎక్స్పెక్టేషన్ చేయకూడదు.
ఒకటింతలు కానీ ఎక్స్పెక్టేషన్ చేస్తే, ఒకటింతలు నువ్వు ఆనందపడితే తిట్లుకు నువ్వు ఏడవాల్సి వస్తుంది. బుద్ధుడు విపాసనలు ఏమంటాడంటే, పొగిడింతలకి, తిట్టులకి, అవమానానికి, అపజయానికి, జయానికి, అపజయానికి సాక్షిగా ఉండమన్నాడు. సాక్షిగా ఉండాలి మనం. ఈ దేహం అనిత్యము, ఈ దేహం అనిత్యము. 10 రోజులు ఉంటే 4 అనిత్యము.
సంసారం అనిత్యం, సమాజ అనిత్యం, మొత్తం అనిత్యం అనిత్యం అని ఏర్పాటు.
మనము 3 సింహాలమ్మా. ప్రపంచం ఒక సింహం, రెండో సింహం సంసారం, మూడో సింహం దేహం. ఈ 3 సింహాలు ఎదిరిస్తేనే కనిపించని నాలుగో సింహం ఆత్మ, భగవంతుడు. ఈ 3 సింహాల్లో మనం పర్ఫెక్ట్నెస్ కానీ, 3 సింహాలను కానీ, ప్రపంచాన్ని, సంసారాన్ని, దేహాన్ని ఇది అనిత్యము అనిత్యం అనిత్యం అని ఈ మూటిలో కానీ అనిత్యం అని తెలుసుకొని కానీ వస్తే నిజమైన ఆత్మస్థితి, పరమాత్మ స్థితి మనం అనుభవిస్తాం. ప్రపంచ విషయాల మీద ఫోకస్ చేసి, సంసారం మీద ఫోకస్ చేసి, దేహం మీద ఫోకస్ చేసి, నాకు షుగర్ వచ్చింది, నాకు షుగర్ వచ్చింది, మా ఆయన మంచోడు కాదు, మాకు మావిడి మంచోడు కాదని ఎన్ని చెప్పుకుంటా ఉన్నప్పుడు ఏమేం చేస్తామంటే, మేము భగవంతుడు మనకు కనిపించడు, అందరూ మన ఫేవర్గా ఉండరు. ప్రతి మనిషితోటి ఒకరు చిరునవ్వు ఉండాలి, ప్రేమతత్వం ఉండాలి, కరుణ ఉండాలి. ఎవరు మీ మీద తిట్టినా కానీ ఆ క్షణం వాళ్ళని క్షమించమని అడగాలి వాళ్ళని ఇమీడియట్గా, పాపం తెలియక చేశారని.
అంటే ఈ సందర్భంగా మనం చెప్పాలి, మనకి దేవుళ్ళందరూ కూడా ఆ కష్టాలని తీసుకున్న వాళ్ళే దేవుళ్ళు అయ్యారు. కష్టాలు ఎదురించిన వాళ్ళు కాదు, కష్టాలని పేషెన్స్ని ఓర్పుగా జీవితాన్ని సాగించిన వాళ్ళే రాముడు, పాండవులు, జీసస్, మహానుభావులు అందరూ. ఏదైతే దేవుళ్ళు అనుకుంటున్నారో కూడా ఆ కష్టాలని ప్రాబ్లాలని మోసేసుకున్న వాళ్ళే.
ఎస్, ప్రతి మనిషి చిన్న చిన్న విషయాలు కష్టం వచ్చినప్పుడల్లా మీ ప్రతి చిన్న కష్టాన్ని కూడా పక్కింటికి వెళ్ళి సుబ్బాయమ్మ గారు అక్క నాకు నడువు నొప్పి అక్క, నాకు షుగర్ అప్ప అట్లా ఏడుస్తూ ముఖం పెట్టి అందరు చెబితే అది చిల్లిగా ఉంటుంది. నీ కష్టాన్ని నువ్వు ఇస్తే పక్కోళ్ళకి నీ ఆనందాన్ని ఇవ్వగాని తప్ప నీ కష్టాన్ని బట్టి ఇవ్వద్దు. నీ బాధల్ని, నీ ఫ్యామిలీ కష్టాల్ని, నీ అప్పు లాసుల్ని ప్రపంచానికి ఇవ్వబాకన్నా. ఆ కష్టాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసుకొని ముఖంలో పక్కింటికి వచ్చినప్పుడు ఎలా ఉండాలన్నప్పుడు నాకేమిటి, నాకే భగవంతుడు అనే భావాన్ని మనం చూపించాలి తప్ప, అక్క నాకు మోకాళ్ళు పక్క, నాకు నడుము నొప్పి పక్క అని ముఖం అంతా చెమ్మలించుకొని ఆ బాధతో వస్తుంటే మనుషులు మన దగ్గరికి రారు.
భగవంతుడు ఉండగా నాకేం తెలాలి?
నా బంగారు తల్లులారా, రారు మన దగ్గరికి. ప్రతి క్షణం చాలా మందికి వచ్చిన రాగానే నాకు ఆ బిజినెస్ లాస్ అయింది, మా కోళ్ళు ఎట్టంది, ఆయన ఎట్టన్నాడు, ఇది చెప్పుకొని చెప్పుకొని జీవితాలు చాలా సంకరాగిపోతున్నాయి. ఆత్మస్థితిలో మనం కానీ ఉంటే కష్టాలు చెప్పుకోవద్దు. ప్రతి క్షణం
భగవంతుడికి తెలియదా మనం పుట్టించిన భగవంతుడికి నీకు ఏమి ఇయ్యాలని?
ఏమి చేయాలో తెలియాలా?
అవన్నీ కష్టాలని కూడా మనం టెస్ట్ చేస్తానికి వెళ్తున్నాడు.
ఇప్పుడు ఇందాక నడుస్తున్నాం మేము, నడుస్తున్నప్పుడు లోపల ఆనందం పొంగుతుంది. రామలక్ష్మణులే వీళ్ళు సినిమాలో తోపులు తురువులు అనుకునే వీరందరూ సాధారణ రోడ్లో నడిపించారు కదా. నడిచేటప్పుడు నేనేది ఎక్స్పెక్టేషన్లో నడుస్తున్నానా, అమ్మ ఓట్లు వేయండమ్మా నడుస్తున్నానా? కోరికతో నడిస్తే అది అహంకారం, కోరిక లేకుండా నడిస్తే అది ఆత్మస్థితి. నడుస్తున్నప్పుడు ఆనందంగా మీతోటి నడుస్తుంటే ఒక కింగులాగా నేను హ్యాపీగా
ఏది నిర్మలంగా
నిర్మల స్థితిలో నడవాలి. ఎందుకనంటే నా ప్రతి ఆత్మ పరమాత్మ స్వరూపులారా, నువ్వు మాట్లాడ ఎక్కువ.
నేను
ప్రతి క్షణం మనం నిన్ను నీ మీద ఫోకస్ చేసుకొని ఎక్కడ నీకు ఇబ్బంది వస్తుంది. మా బెదర్కి మన వచ్చింది అనుభవం ఏంటంటే అహంకారం ఆత్మస్థితి రెండు ఉంటాయి సూక్ష్మంగా. అవి ఎలా ఉంటాయి అంటే అహంకారము ఆత్మస్థితి రెండు మాలాగే రెండు ట్విన్స్లా ఒకే రకంగా ఉంటాయి. అహంకార స్థితిని మనం కనిపెట్టాలంటే కొంచెం సూక్ష్మంగా లోపకల్లా ఆత్మస్థితిని కనిపెట్టాలంటే నేను ఏదైనా ఒక మాట మీ అత్త మీ కోడలు మిమ్మల్ని ఎవరైనా అన్నప్పుడు దానికి బాధపడి కుంగిపోతే అది అహంకారం స్థితి. ఆ బాధని యాక్సెప్ట్ చేసి ముఖంలో చిరునవ్వు ఉంటే ఆత్మస్థితి. అందుకని ప్రతి క్షణం ముఖంలో చిరునవ్వు ఆత్మలో మనం ఉండాలి. ఆత్మ అనుభవంలో మనం ఉండే పని అయితే మేము తెల్లారుజాము 3 గంటలు లెగుస్తాము. మేము ఊర్లో ఉండగా 4 పూటలు అన్నం తినేవాళ్ళమి. చెన్నైలో అయ్యప్ప స్వామి మాలేసుకొని లాస్ట్లో ఇడ్లీ టిఫిన్ తింటే ఆఖరికి నిద్ర పట్టుకుంటుంటే తలుపేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి అయ్యప్ప స్వామి దగ్గరికి, అయ్యా నన్ను క్షమించు, ఆఖరికి నాకు నిద్ర పట్టట్లే అని చెప్పి నెల ఫుల్ తిని పడుకునేవాళ్ళు. అలాగా 4 పూటలు అన్నం తినేవాళ్ళమే. ఈ ఆత్మ పైన ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఒక్క పూట భోజనం, మధ్యాహ్నం ఒక కప్పు చిన్న రైస్. ఎందుకంటే ఆహారం పెద్దగా అవసరం లేదు. కష్టపడే రైతన్నలకు ఆహారం కావాలి కానీ మనము కంప్యూటర్ దగ్గర సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ ఆహారం ఒక పూట చాలు అందరికీ. పొద్దున్నే 3 గంటలు లెగుస్తాము, 3 to 5 meditation ధ్యానం చేస్తాం, అందరూ బాగుండాలి, అందరికి మంచి జరగాలని ధ్యానం చేస్తాము. 5 to 6 సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, కపాలి బాత్ చేయిందే టిఫిన్ పెట్టాము మా ఇద్దరికి. ఆ పొద్దున జీడిపప్పు, బాదము, బొప్పాయి నానేసి తీసుకుంటాం. ఎండాకాలం మట్టుకి రాగిజావ ఎక్కువ, రాగిజావ గ్లాస్ తాగుతాం. ఎండాకాలం మార్చి ఏప్రిల్లో రాగిజావ తాగుతాం పెరుగన్నం రాసుకొని. మధ్యాహ్నం ఒక కప్పు కిలో రైస్ కానీ వైట్ రైస్ వాళ్ళు తినం. నో డాక్టర్ నో మెడిసిన్స్. 60 సంవత్సరాలు వచ్చినాయి.
హ్యాపీగా జీవిస్తూ అందరితోటి, ఫ్యామిలీతోటి, ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఫ్యామిలీ మేన్గా, షూటింగ్లో ఉన్నప్పుడు షూటింగ్ మాస్టర్గా, ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానం ఒక గురువుకి శిష్యుడుగా, ఎక్కడికి వెళ్తే అక్కడ పాత్రలు మారుతుండాలి. అలా ఫ్యామిలీలోకి వెళ్తాను నేను బయట మాస్టర్ అని చెప్పి క్యాప్లు వేసుకుని మా భార్య దగ్గర మాట్లాడడానికి సాధారణ రండి కూర్చోవాలి. అర్థమైందా? షూటింగ్లో ఉంటే షూటింగ్ లాగా, ఫ్యామిలీలో ఉంటే ఒక భర్తకి, ఒక భార్యకి భర్తలాగా, పిల్లలకు తండ్రిలాగా, ఎక్కడికి వెళ్తే అక్కడ మోల్డ్ అవుతూ ఉండాలి. మీతో నడుస్తుంటే ఒక ధ్యాన మాస్టర్ లాగా మీ అందరితో నడుస్తున్నాం. నా పరమాత్మ స్వరూపులారా, అద్భుతమైన ఈ ప్రపంచం నాటకం చాలా చిన్నది. చిన్న
కొన్ని రోజులు ఉండిపోయే ఈ నాటకంలో
చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న విషయాలకి గొడవపడి నిన్న నార్పల్లికి వెళ్తే ఒక ఆయన వచ్చాడు. అయ్యా కొంచెం ధ్యానం చెప్పండి, నెమ్మది ఉండలేదు అని వచ్చాడు. ఏంటి ప్రాబ్లం అన్నాం. ఒక్క 10,000 రూపాయలు అప్పు ఒక గొడవ కాడ 10 కోట్లు పోగొట్టుకొని 10 సంవత్సరాలు జైలు పాలు అయ్యానయ్యా అన్నాడు.
10 ఏళ్ళకి 10 కోట్లు ఎంత చూడు, చిన్న అంటే 10 ఏళ్ళ దగ్గర మర్డర్ చేసి చంపుకొని ఆ కేసులు తిరిగి 10 కోట్లు ఖర్చు అయిన ఆస్తులు అనుకున్నాడు.
10,000 రూపాయల తప్పుకి ఆయన మనసు చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. నా మిత్రులారా, ఈ ప్రపంచం అనే నాటకం చాలా చిన్నది. ఈ 4 రోజులు హ్యాపీగా మనకిచ్చిన పాత్ర, రైతు పాత్ర ఇచ్చాడా, వ్యవసాయం చేస్తూ ఉండండి. మేము బయట మాస్టర్ హ్యాపీగా చేస్తూ ధ్యానం చేస్తున్నావా, ఫ్యామిలీలో బట్టలు ఉతుకుతున్నావా, ధ్యానం అంటే ఏమి లేదు. నువ్వు కూరగాయలు కోస్తున్నప్పుడు కూరగాయల మీద మనసు పెట్టి అలా కోస్తూ నువ్వు పచ్చడి నూరి మీ ఆయనకి పెట్టినా కానీ ప్రేమతోటి పెడితే అది ఎంతో రుచిగా ఉంటుంది. కూర వండేటప్పుడు కూడా అలా మీ ధ్యానాన్ని అలా కురిపించండి మనసులో. కూర లోపల బట్టలు ఉతికేటప్పుడు ధ్యానం చేస్తూ బట్టలు ఉతుకోండి, నడుస్తున్నప్పుడు ధ్యానం చేస్తూ ఉండండి. ధ్యానం అంటే కూర్చున్నప్పుడే ధ్యానం కాదు, ప్రతి క్షణం ధ్యానం చేస్తూనే 24 అవర్స్ ధ్యానంలోనే నిన్ను నిన్ను గమనిస్తూ, ప్రపంచాన్ని చూస్తూ, ప్రకృతిని చూస్తూ, పక్కోళ్ళు అన్న మాటలన్నింటినీ యాక్సెప్ట్ చేస్తూ, నిన్ను ప్రేమతో అందరితో పలకరిస్తూ ప్రతి క్షణం మనం జీవించుండాలి. ఈ 4 రోజుల నాటకంలో పగ ప్రతీకారాలతో టైం వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. Thank you. మా ప్రభాకర్ బ్రదరు వ్యసనం పడుతున్నాడు. మొన్న సంక్రాంతికి మా దగ్గర రాకుండా ఇక్కడికి ఎట్ట వచ్చారని, కానీ క్షమించాలి, షూటింగ్ ఉంది, రాలేకపోయాం. బ్రదరు, మా తమ్ముడి పేరేంటి? సుధాకర్. సుధాకర్ తమ్ముడు బ్రదరు ఇద్దరు మాలాగే ట్విన్స్ లాగే ఒకే రకం లేకపోయినా కానీ ఒకే రకం కలిసి పనిచేస్తారు వాళ్ళు. అద్భుతమైన కొరటాలలో అన్నదానం. అక్కడికి మేము 2 సార్లు కూడా వెళ్ళటం జరిగింది. గురుగారు పక్కనే కూర్చున్నాము. ఆ గురుగారు లేరు, మీ బెదర్ లేడు కాబట్టి ఇంకో బెదరు వాపస్ ఇద్దరు బెదర్స్ ఉన్నారు అనుకో నువ్వు. పెరుగుడు మాస్టర్కి అందరు బెదర్సే,
అందరు గురువులే,
అందరు గురువులే, అందరు ఫ్రెండ్స్లే, అందరు సిస్టర్స్, అందరు బ్రదర్సే, అందరు తల్లిదండ్రులే. ఆత్మ బంధువులారా, మనం బెడ్ రిలేషన్ కాదు, బెడ్ రిలేషన్ ఉంటే 100 మంది ఉంటారు. మనం విశ్వ రిలేషన్స్, మన రిలేషన్ ప్రపంచం అంతా ఉండారు. పాకిస్తాన్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, భూమి మీద పుట్టిన ప్రతి మనిషి మన రిలేషనే,
నీళ్లు తాగుతున్న ప్రతి మనిషి మన రిలేషనే.
మన రిలేషనే. ఆ ఆకాశం గొడుగు కింద ఉన్న ప్రతి మనిషి మన రిలేషనే. భూమి మీద నడుస్తున్న ప్రతి మనిషి మన రిలేషనే. అంతమంది మన రిలేషన్ ఉన్నప్పుడు మనకు భయం ఎందుకు? ధైర్యంగా ఉండి ఉండన్నాళ్ళు హ్యాపీగా జీవించండి. Thank you, thank you, thank you. ఆకలి అవుతుంది కాబట్టి అందరూ ఫోన్ చేయండి. రైతన్నలు ఆకలితో ఉండకూడదు కాబట్టి thank you, thank you. ఇంకేమన్నా తమ్ముడు మాట్లాడాలా? తమ్ముడు చిన్న వయసులోనే హ్యాపీగా రండి.
బంగారు తల్లి
ఏ చాలా కూర్చున్నాడు. చిన్న వయసులోనే వీళ్ళకి ఆత్మజ్ఞానం వచ్చి ఇద్దరికి హ్యాపీగా తిరుగుతూ ఎంజాయ్ చేయాల్సిన వాళ్ళు ఈ టైంలో పిరమిడ్ కట్టి మీ అందరు రండి అంటాడంటే వాళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి. మాకు ఈ వయసులో జ్ఞానం రాలా, మాకంటే గొప్పవాళ్ళు వీళ్ళందరూ, మాకంటే మీరు చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే ఏలు ముద్రాల మాటలు ఇచ్చే మీరు అన్నారు మనస్ఫూర్తిగా, మీకంటే మనస్ఫూర్తి thank చెప్తాం. మా మాటలు కూడా మీరు అన్నారా? Thank you నా బంగారు తల్లారా, ఈ అవకాశం ఇచ్చినందుకు వెరీ వెరీ thanks. అందరికి పెద్దలకి మేము తప్పు మాట్లాడితే మీ పెద్ద మనసుతో క్షమించమని అడుగుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అందరూ హ్యాపీగా భోజనం చేయండి. రైతన్నలు కండ వేసుకుని చూడు ఎలా ఉండారు రైతన్నలు. వారి కింగ్, మీరు ఫస్ట్ సైంటిస్ట్ రైతన్న. మీరు కూడా ధ్యానం చేయండి. ఓవర్గా టీ కొట్టు పక్కన కూర్చొని రైతన్నలు చాలా మంది విలేజ్ ఏం చేస్తారు, టీ దగ్గర కూర్చొని వాడెట్రా ఈడెట్రా అని చెప్పుకుంటూ ఉంటారు. అన్నగారు మీకు టైం వేస్ట్, ఏ ఊరితో మాట్లాడవద్దు, సైలెన్స్ ధ్యానం ఇక్కడికి వచ్చి లోపల వచ్చి కూర్చోండి, మీతోటి మీరు ఉండండి, హ్యాపీగా ఉంటుంది. పక్కన కబుర్లు చెప్పుకుంటే నైట్ నిద్ర పట్టదు. వాడు అలాంటి వాడు ఈడు అలాంటి వాడు అని కబుర్లు చెప్పుకోవద్దు, వేస్ట్, టైం వేస్ట్ అది. ఇన్ని సంవత్సరాలు చెప్పుకుంటున్నారు కదా, ఇప్పుడు కొంచెం రైలు పెరుగుల్లోకి రండి, కూర్చోండి, అలా కళ్ళు మూసి కూర్చోండి, కమ్మకి లేచి చెబుతారు వినండి, అర్థమైందా? మీతోటి మీరు ఉండండి. Thank you, thank you, thank you, thank you very much. మిమ్మల్ని అందరూ చూస్తే సాంగ్ వేద్దాం, సాంగ్ అని పెడితే సాంగ్ వేద్దాం, అందరికీ సాంగ్ ఒకటి వేద్దామని సాంగ్ వేయండి.
తల్లి గోదావరి ప్లీజ్, తల్లి గోదావరి సాంగ్.
తల్లి గోదావరి సాంగ్ ఉంటే ఏం తమ్ముడు?
సార్ సాంగ్ తర్వాత మీకు సన్మానం సార్, హోసూరు గ్రామం తరఫున.
మాకు సన్మానం, వాళ్ళందరూ రైతన్నలు చేసే సన్మానం.
లేదు సార్, మేము ప్రేమతో
సరే ఏదో చేయండి మీరు.
సార్ ముందుగా సన్మానం ప్లీజ్.
ముందు సన్మానం, తర్వాత తల్లి గోదావరి సాంగ్.
సరే వాళ్ళు ఏదో సన్మానం చేస్తారంట, మేము చేపించుకుంటున్నాము. మాకు కాదు సన్మానం, నాకు కాదు, ఈ దేహానికి. పెట్టు
మీకు సార్ ఇదేనా పెట్టేది, వెనక ఇదేనా? ఇదే ఇదే
రంగం సార్ భార్య
పెట్టు, రా నుంచోండి.
రంగస్వామి భార్య, బాబు భార్య, కవిత భార్య రాలేదు
ఏ ఉంచు బంగారు తల్లి, ఉంచు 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 బంగారు తల్లి.
సార్ మీకు సార్ అది.
కష్టపడే వాళ్ళకంటే మాకు పట్టుకో సార్, దండలు మేసుకుంటాం.
తినేయండి.
సరస్వతికి నారాయణకి మళ్ళా ఇంకోసారి పెళ్లి చేయండి.
ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా, తమ్ముడు, ఓకే తమ్ముడు, ఓకే. సరే క్యాబులు పెడతారు, పెట్టండి. అందుకని మీరు పెట్టకముందే మేము పెట్టుకున్నాం ఈ క్యాబులు.
మీరు పెట్టకపోతే మేము పెట్టు.
సరే ఓకే బంగారు, thank you, thank you బంగారు,
వద్దులే. Thank you.
thank you. పెట్టుకోండి క్యాబులు, ప్రభాకర్ పెట్టండి, కొత్తగా ఉంది పెట్టు. పెట్టు సాంగ్ గోదావరి వెళ్దాం. Good. Come on. Come on, come on. పోతున్నది ఆ బంగారు. కమాన్, అదే కమాన్. Hey! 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 అయినా ఏదైనా గుడ్. Hey! Hey! పక్కన బలేస్తా డాక్టర్. Thank you. చెప్పులు చెప్పులు.